Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి ప్యూర్ కాటన్ శారీస్ ఉన్నాయండి. కొంచెం మిడిల్ మిడిల్ ఏజ్ నుంచి పై ఏజ్ వాళ్ళకి సరిపోతుంది. అయితే కొంచెం పెద్దవాళ్ళకి అట్లా చాలా బాగుంటాయి శారీస్ అయితే. క్లాత్ అయితే స్మూత్ ఉంటుంది. ఇప్పుడైతే కొంచెం స్టిఫ్గా అనిపిస్తుంది స్టార్చ్ వల్ల. వన్ వాష్ అయిపోయిన తర్వాత స్మూత్ అయిపోతుంది క్లాత్ అయితే. బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసి ఇట్లా వచ్చింది మనకి. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా లైన్స్ ప్యాటర్న్తో ఈ విధంగా వచ్చేసింది. చూపిస్తాను నేను. ప్రైజెస్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియో సంబంధించి నోటిఫికేషన్ వస్తుంది. ఫాస్ట్ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. శారీస్ మిగిలిన ఫోల్డింగ్లోనే చూపిస్తానండి. కాటన్ శారీస్ ఫోల్డింగ్స్ రావు ఇవి. ఇది చూడండి, శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇదే డిజైన్ ఉంటుంది. ఇట్లా లైన్స్ ప్యాటర్న్ ఉంటుంది. మధ్యలో వచ్చేసి మనకి ఇట్లా బుట్టి డిజైన్ లాగా వచ్చేస్తుంది. క్లాత్ అయితే ఇలా వస్తుంది మనకి. ఇలా ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. Contrast colour, both sides borders లో ఏ కలర్ ఉందో అదే కలర్ లో పళ్ళు వచ్చేస్తుంది మనకి. మెంతి గ్రీన్ కాంబినేషన్ లో వచ్చేసింది. సేమ్ అదే కలర్ లోనే మనకి బ్లౌజ్ వస్తుంది. ఒక వాష్ అయిపోయిన తర్వాత స్మూత్ అయిపోతాయి క్లాతులు. శారీస్ కాటన్ శారీస్ కొన్ని శారీస్ ఇలానే ఉంటాయి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా కాంట్రాస్ట్ కలర్ లో వచ్చేసింది. ఇలా వచ్చింది. కొంచెం పెద్దగానే వచ్చిందండి బ్లౌజ్. హెల్తీగా ఉండే వాళ్ళకి కూడా సరిపోతుంది. ఇలా వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చింది. ప్రైజెస్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్ లో ఉన్నాయి. ఎవరికి నచ్చినా తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఫైవ్ డబల్ నైన్ అండి. ఓన్లీ ఐదు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. ఐదు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. క్లాత్ బాగుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి పర్పుల్ కలర్ వచ్చింది. దీనికి గ్రే కలర్ కాంబినేషన్ వచ్చేసింది. గ్రే కలర్ చూడండి. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది మనకి. గ్రే కలర్ లోనే వచ్చేసింది. బోత్ సైడ్స్ బార్డర్స్ లో ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ లో బ్లౌజ్ అండ్ పళ్ళు. బార్డర్స్ కూడా సేమ్ కలర్ వస్తాయి చూడండి. ఇది వచ్చేసి మనకి శారీ, ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది మనకి. Five double nine free shipping. Five double nine free shipping అండి. వీటి కాస్ట్ వచ్చి five double nine free shipping. Next colour వచ్చేసి ఆరెంజ్ కలర్ వచ్చింది. ఆరెంజ్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. ఈ విధంగా వచ్చింది. ఇలా వచ్చేసింది. ఆరెంజ్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. ఇదే కాంబినేషన్లోనే బ్లౌజ్ వస్తుంది మనకి. గ్రీన్ కలర్లోనే బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ ఇది బ్లౌజ్.
నెక్స్ట్ వచ్చేసి రామా గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. దీనికి మెరూన్ కాంబినేషన్ వచ్చేసింది. ఐదు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి ఐదు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఉండే నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది ఈ విధంగా. ఏపీ తెలంగాణ వరకు డిటీడీసీ అండ్ పోస్టల్ సర్వీస్ రెండు కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి యాష్ కలర్ అండి. యాష్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది ఈ విధంగా. శారీస్ అయితే స్మూత్ గానే ఉన్నాయి, లైట్ వెయిట్ ఉంటుంది. ఇదే ఆరెంజ్ కలర్ లోనే మనకు బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్. ఫైవ్ డబల్ నైన్ అండి. కాస్ట్ వచ్చేసి ఐదు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. ఐదు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి మైసూర్ క్రేప్ శారీస్ అండి. చాలా బాగుంటుంది, ప్రీమియం క్వాలిటీ వస్తుంది. మనకి కలంకారీ డిజైన్ వచ్చేసింది. మిడిల్ పార్ట్ అంతా కూడా డిజిటల్ ప్రింటెడ్ శారీస్ అండి. ఇవి నార్మల్లీ కాదు, డిజిటల్ ప్రింటెడ్. బ్లౌజ్ వచ్చేసి డార్క్ అండి. ఇది కలర్ ఏంటంటే మనకి పీకాక్ గ్రీన్ కాంబినేషన్ డార్క్ వస్తుంది. కలర్ లైట్ లేదండి, బయట డార్క్ ఉంది. బోత్ సైడ్స్ హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోర్డర్ వచ్చేసింది ఈ విధంగా. ఈ మొత్తం వీవింగ్ అండి. మంచి premium quality saris two thousand two thousand five hundred వరకు కూడా ఉన్నాయి బయట అయితే. మన దగ్గర only thirteen fifty free shipping, thirteen fifty free shipping. మంచి ప్రీమియం క్వాలిటీ శారీస్ ఇవి, చాలా బాగుంటుంది, స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. Two hundred to two fifty grams మాత్రమే వెయిట్ ఉంటుంది, అసలు వెయిట్ ఉండవు. Premium quality saris Mysore crepe silk saris లో. ఇది చూడండి, పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా లైన్స్ ప్యాటర్న్ తో వచ్చేస్తుంది మనకి. పదమూడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ పదమూడు వందల యాభై రూపాయలు free shipping, thirteen fifty free shipping. Next వచ్చేసి రష్యన్ సిల్క్ శారీస్ లో ఒకటి అవైలబుల్ గా ఉందండి మనకి. కనకాంబరం కలర్ వచ్చింది, దీనికి బ్లూ కలర్ కాంబినేషన్ తో బ్లౌజ్ వచ్చేసింది. పళ్ళు and blouse both sides borders A colour లో వచ్చింది అదే కలర్ లో వచ్చేసింది. ఆఫర్ ప్రైస్ లో ఉంది. ఎవరికైనా నచ్చితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Seven double nine free shipping, only seven double nine free shipping. Middle part అంతా కూడా లైన్స్ ప్యాటర్న్ వచ్చేస్తుంది ఈ విధంగా. బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది, వీవింగ్ బార్డర్స్ అండి ఇవి. హ్యాండ్ వాష్ చేసుకోండి సరిపోతుంది, డ్రై వాష్ అవసరం ఉండదు. పళ్ళు వచ్చేసి ఈ విధంగా కాంట్రాస్ట్ వస్తుంది. Seven double nine free shipping అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి సేమ్ కాంట్రాస్ట్ కలర్ ఏ కలర్ ఉందో అదే కలర్ లో బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బోర్డర్స్ వచ్చేస్తుంది. ఏడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది చూడండి, బెనారస్ జార్జెట్ శారీస్ చాలా బాగున్నాయి. పన్నెండు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. దీని కాస్ట్ వచ్చి పన్నెండు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ప్యూర్ బెనారస్ జార్జెట్ వస్తుంది. క్లాత్ అయితే చాలా సాఫ్ట్ గా స్మూత్ గా ఉంటుంది. డీర్ డిజైన్ తో ఈ విధంగా వస్తుంది. మంచి హైలైట్ గా ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది, విత్ ట్యాజిల్స్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి బుటీ డిజైన్ వచ్చేస్తుంది. డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ లో బ్లౌజ్ కూడా చాలా సాఫ్ట్ గా స్మూత్ గా ఉంటుంది. ఇలా వస్తుంది బ్లౌజ్. ఈ బ్లౌజ్ కూడా ప్రింట్ కాదండి, మొత్తం వీవింగ్ వస్తుంది. శారీ కానీ బ్లౌజ్ కానీ మొత్తం వీవింగ్ వస్తుంది, జరీ వీవింగ్ వస్తుంది. పన్నెండు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. బ్లౌ శారీస్ చాలా సాఫ్ట్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది. ప్రీమియం క్వాలిటీ శారీస్ అండి ఇవి. పన్నెండు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి బాందిని లావెండర్ కి పర్పుల్ కలర్ కాంబినేషన్ లో ఉంది. పదకొండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. దీని కాస్ట్ వచ్చేసి పదకొండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇది చూడండి, ప్రీమియం క్వాలిటీ శారీస్ అండి ఇవి. తక్కువ రేటు కాదు, తక్కువ రేటు మనం కూడా సేల్ చేస్తున్నాం రెప్లికాస్. ఇది వచ్చేసి పై వైపు బార్డర్ వస్తుంది, మిడిల్ పార్ట్ అంతా ఇట్లా బాందిని డిజైన్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి ఈ విధంగా డిజైన్ వస్తుంది. కాంజీవరం సిల్క్ బాందిని శారీస్ ఇవి. ప్రీమియం క్వాలిటీ శారీస్ ఇలా వచ్చింది. శారీ మిడిల్ పార్ట్ అంతా ఇట్లా బాందిని డిజైన్ తో హైలైట్ గా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి సేమ్ శారీ కలర్ లోనే వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేస్తుంది. పర్పుల్ కలర్ కాంబినేషన్ లో ఈ విధంగా వస్తుంది. రెప్లికాస్ కాదండి, హెల్తీగా ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. బ్లౌజ్ కూడా మనకి పెద్దది వస్తుంది. రెప్లికాస్ కాదు ఇవి, ఒరిజినల్ శారీస్. పళ్ళు చూడండి ఎంత రిచ్ గా వచ్చింది. పళ్ళు ఇంత రిచ్ గా వచ్చిందంటేనే original saris, premium quality saris అయితేనే వస్తుంది. రెప్లికాస్కి ఇంత రిచ్ గా రాదు. పదకొండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి పదకొండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, ఫ్యాన్సీ శారీ ఒకటి అవైలబుల్ గా ఉంది. సిక్స్ నైన్టీ ఫ్రీ షిప్పింగ్. దీని కాస్ట్ వచ్చి ఆరు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ ఆరు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. పళ్ళులో వచ్చేటప్పటికి ఈ విధంగా stone work with thread work తో వచ్చేసింది. ఇదంతా కూడా మనకి ఇలా కట్ వర్క్ వచ్చేసింది, థ్రెడ్ వర్క్ తో పాటు కట్ వర్క్ కూడా వచ్చేసింది. జిమ్మిచూలో వన్ టైప్ ఆఫ్ శారీస్ ఇవి. ఆరు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. సెవెన్ నైన్టీ ఎయిట్ ఫిఫ్టీ వరకు సేల్ చేస్తున్నాము. ఆఫర్లో ఉంది, ఒకటే శారీ ఉంది. ఆరు వందల తొంభై రూపాయలు free shipping, only six ninety free shipping లో ఉంది. ఇట్లా వస్తుంది మనకి. నీ లెంత్ నుంచి డిజైన్ అయితే స్టార్ట్ అయిపోతుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేసింది మనకి, రన్నింగ్ కలర్ వచ్చింది. కానీ మనకి ఇక్కడ ఏంటంటే బాడీ పార్ట్కి వచ్చేటప్పటికి ఇదంతా థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది, నీట్ గా ఉంటుంది, ఫినిషింగ్ చాలా బాగుంది. ఆరు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇందులో ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఒక ఫుల్ వీడియో తీసి ఉంచండి. మాకు శారీస్ మీకు రీచ్ అయినప్పుడు ఏంటంటే డ్యామేజెస్ వస్తే కనుక రిటర్న్ తీసుకోవడానికి కంపల్సరీ ఓపెనింగ్ వీడియో కావాలి. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.